నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు మనం చాలా ఉపయోగకరమైన ఒక యంత్రం గురించి చూడబోతున్నాం. ముఖ్యంగా కోకో రైతులకు ఇది రోజువారీ పనిలో ఎంతగా సహాయపడుతుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ యంత్రం పేరు ఎలక్ట్రిక్ బ్లవర్. కోకో తోటల్లో రోజు ఎదురయ్యే పెద్ద సమస్య ఏంటంటే చెట్ల కింద పడిన ఆకులు, పొడి ఆకులు, దుమ్ము, చెత్త. చేతితో తుడవడం చాలా సమయం పడుతుంది. శ్రమ ఎక్కువ, పనివాళ్ళు దొరకడం కష్టం, శుభ్రత లేకపోతే పంటపై ప్రభావం. ఇలాంటి సమస్యలకు సరైన పరిష్కారమే ఈ ఎలక్ట్రిక్ బ్లవర్. PRODUCT INTRODUCTION ఇది ఒక ఎలక్ట్రిక్ ఆధారిత బ్లోయర్. ఇది బలమైన గాలి ప్రవాహాన్ని, స్ట్రాంగ్ ఎయిర్ ఫ్లో ఉత్పత్తి చేస్తుంది. ఈ గాలి శక్తితో ఆకులు, చెత్త, ధూళి, పొడి మట్టిని సులభంగా ఒక చోటికి తోసేయొచ్చు. WORKING & FEATURES ఈ మిషన్ ప్రత్యేకతలు ఏమిటంటే చాలా పవర్ఫుల్, తక్కువ బరువు, సులభంగా హ్యాండిల్ చేయొచ్చు. ఒక వ్యక్తి ఒక్కడే ఉపయోగించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క నిమిషంలో ఎక్కువ పని. కోకో చెట్ల మధ్య ఉన్న ఖాళీ ప్రదేశాలు చాలా వేగంగా క్లియర్ అవుతాయి. Benefits for cocoa farmers. Cocoa రైతులకు ఇది ఎందుకు అవసరమంటే తోట శుభ్రంగా ఉంటే కీటకాలు, వ్యాధులు తగ్గుతాయి. గాలి ప్రసరణ బాగా జరుగుతుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ముఖ్యంగా వర్షాకాలం తర్వాత లేదా కోత తర్వాత ఈ ఎలక్ట్రిక్ బ్లోవర్ చాలా ఉపయోగపడుతుంది. చాలా ముఖ్యమైన లాభం ఏంటంటే, ఇప్పుడు ఇదే ఆకులను కాంపోస్టింగ్ ఎలా చేయాలో కూడా చూద్దాం. కోకో చెట్ల కింద పడిన పొడి ఆకులను ఒకచోట సేకరించాలి. నీడ ఉన్న ప్రదేశంలో చిన్న గుంత తవ్వి లేదా కుప్పగా వేసి వాటిపై కొద్దిగా నీరు చల్లి తేమ కల్పించాలి. తర్వాత కొంచెం మట్టి లేదా పశువుల ఎరువు వేసి గోనె సంచి లేదా మట్టితో కప్పాలి. ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి కుప్పను తిప్పితే గాలి అందుతుంది. ఇలా చేస్తే 2 నుంచి 3 నెలల్లో ఆకులు పూర్తిగా కుళ్ళి మంచి లీఫ్ కాంపోస్ట్గా మారతాయి. ఇలా తయారయ్యే లీఫ్ కాంపోస్ట్ నేల సారాన్ని పెంచి మొక్కలను ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది మరియు ఎరువుల ఖర్చును తగ్గిస్తుంది. ఇది రైతులకు చాలా ఉపయోగపడే మిషన్. ఇది చెట్ల కింద పడిన ఆకులు, చెత్తను సులభంగా ఒక చోటికి తరలించడానికి ఉపయోగపడుతుంది. ఆకుల కింద పాములు లేదా ఇతర జీవులు చేరే అవకాశం ఉంటుంది. ఈ మెషిన్ వాడటం వల్ల పాము లేకుండా తోటని శుభ్రంగా ఉంచుకోవచ్చును. చివరగా కొంతమంది రైతులు ఆకులని మొక్కల మొదల్లో కాంపోస్ట్గా వేసుకోవాలని చూస్తారు. అది నేల సారాన్ని పెంచి మొక్కలకు పోషణ అందిస్తుంది. అట్లా చేయడానికి ఈ మెషిన్తో చాలా సులభం. Cost and maintenance benefits. ఇది ఎలక్ట్రిక్ మిషన్ కావడం వల్ల డీజిల్ అవసరం లేదు, పెట్రోల్ ఖర్చు లేదు, మెయింటెనెన్స్ చాలా తక్కువ, దీర్ఘకాలం పనిచేస్తుంది. రోజూ వాడినా ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది.
హాయ్ అండి, నా పేరు స్వామి ప్రకాష్, మాది అమలాపురం. నేను సూర్య ఎంటర్ప్రైజెస్ రాజమండ్రి వారి దగ్గర నుంచి లియో బ్లోయర్ బ్యాటరీ ఆపరేటెడ్ది తీసుకున్నాను. ఇది చాలా బాగుందండి. నేను కోకో ఫార్మర్ని. మాకు ఈ కోకోలో ఈ పైన ఆకు రాలటం ఎక్కువ ఉంటుంది కాబట్టి కోకోలో దానికి సంబంధించి ఫెర్టిలైజర్ అది వేసినప్పుడు ఇది బ్లో చేసుకుని మా ఫెర్టిలైజర్ వేసుకుంటే డైరెక్ట్ సాయిల్ అప్లికేషన్కి యూజ్ అవుతుంది. చాలా బాగుంది. ఇది మాత్రం ఇది లేడీస్ కూడా యూస్ చేసుకునేలా ఉంది. వెయిట్ అంత ఎక్కువేమీ లేదు. జస్ట్ సింపుల్గా బ్యాటరీ ఆపరేటెడ్, ఖర్చు తక్కువ. మనకి మహా అయితే ఒక కనీసం అది కేటగిరీ 2లో మనం ఛార్జ్ చేసినా కూడా బ్యాటరీ 10 రూపీస్ యూనిట్ వస్తుంది. అదే మనం పెట్రోల్ తోటి అయితే 110 రూపీస్ మనం పెట్టాలి లీటర్కి. ఎకానమీగా కూడా ఉంటుంది. రైతుకి చాలా యూజ్ ఉంటుంది. నా వరకు అయితే చాలా బాగా అనిపించింది. మంచి పని చేశాను అనిపించింది నాకు. Thank you అండి.